Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని యాపల్గూడ, అంకోలి గ్రామాల్లో జరిగిన చివరి రోజు మొహరం వేడుకలపై రేడియో నివేదిక. సమర్పణ పి.అశోక్. కులమతాలకు అతీతంగా జరుపుకునే పండగ, మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే పండగ మొహరం పండగ. ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఏ పల్లెలో చూసినా మొహరం పండగ సందడి కనిపిస్తున్నది. ముఖ్యంగా తాంసీ, తలమడుగు, భీంపూర్, ఆదిలాబాద్ మండలాల్లోని గ్రామాల్లో ఈ మొహరం పండుగను ఎంతో నేకితో, భక్తితో, సంప్రదాయంగా జరుపుకుంటారు. ఈరోజు అంటే మొహరం పదవ రోజు లేక జల్తా రోజు ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని పెద్ద గ్రామాలైన యాపల్గూడ, అంకోలి గ్రామాలను ఆకాశవాణి బృందం సందర్శించగా ఆ గ్రామాలలో జరుపుకునే పండుగ తీరును ఆ గ్రామస్తులు వివరించిండ్రు. యాపల్గూడ గ్రామంలో మొహరం పండుగను కలిసికట్టుగా జరుపుకుంటాం అంటున్నారు గ్రామ మాజీ సర్పంచ్ కొడప లింగు.
మా యాపల్గూడ గ్రామంలో పీరీల పండుగ గుండం పిల్ల తీసిన నుంచి పదకొండు రోజుల పండుగని బ్రహ్మాండంగా గ్రామస్తులంతా కలిసికట్టుగా పీరీల పండుగ జరపబడుతున్నది. పక్క గ్రామాల నుంచి కూడా ఇక్కడ యాపల్గూడకు వచ్చి ఈరోజు అనగా జల్తా రోజు చాలా బ్రహ్మాండంగా జరుపుకోవటం జరుగుతుంది. జల్తా రోజు సవారీ ప్రొద్దున కొట్టుబడుతుంది, వేసలు వేస్తాము, మొత్తము అందరిగా గుండం ఆడతలు, కుల మతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా మా గ్రామంలో పీరీల పండుగను బ్రహ్మాండంగా జరుపుకోవటం జరుగుతుంది. వల్ల చివరి రోజు రేపు ప్రొద్దున ఆరు గంటలకు సమాప్తి. ఆదివారము పున్నము రోజు జాగ్రత్తలని గ్రామానికి మొత్తానికి కూడా భోజన కార్యక్రమం ఉంటుంది. గట్కా, మేకలు దీంతో మేము భోజనం మొత్తము గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా భోజించడం జరుగుతుంది.
యాపల్గూడ గ్రామంలో జరిగే మొహరం పండగ తీరు, యువకుల పాత్ర గురించి తెలియజేస్తున్నారు ఆ గ్రామ యువకుడు నాగేష్.
మేము moharam పండుగని చాలా ఘనంగా జరుపుకుంటాం. ముఖ్యంగా గ్రామ పెద్దల సాయంతో యువకులందరం కూడా వారు చెప్పిన విధంగా ఎప్పుడైతే మాకు గుండెపిల్ల తీసి నుంచి బంగ్లా దగ్గరికి చెప్పులు వేసుకొని రావద్దంటే చెప్పులు వేసుకొని రాము. అలాగే ఎవరు కూడా మద్యం సేవించి రాకూడదంటే ఈ విషయంలో కూడా మేము యువకులందరం సహకరించి సవారిని పూర్తిగా స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు మేమందరం యువకులందరం ఉత్సాహంగా పాల్గొంటాం. ఈరోజు మా గ్రామంలో ఐదు సవాళ్ళు ఉంటాయి. పెచ్చవారి, దొడ్లె పంజా, కాశీం పంజా, గుండు సవారి, అలాగే చిన్న పిల్లలకు కూడా చిన్న సవారి పెట్టి వాళ్ళ వాళ్ళకు కూడా మా గ్రామ పెద్దలందరూ కూడా సాయం అందించి ప్రతి ఒక్కళ్ళకు ఎవరు ఏది ఎత్తుకుంటే అది ఎత్తుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి డప్పుల్ని కూడా రెండు బృందాలుగా విడదీసి యువకులు ఒకవైపు అలాగే పెచ్చవారి ఒకవైపు ఆడే విధంగా చాలా ఘనంగా ఏర్పాట్లు చేసి, అలాగే సవారి పైసలు కూడా మొత్తం ఎన్ని ఉన్నాయో దాని పైసలు దానికే ఖర్చు పెట్టే విధంగా ఈరోజు మేము చాలా వైభవంగా, అంటే ఏ ఊళ్ళో లేనటువంటి విధంగా ఈరోజు మేము మా యాపడ గ్రామంలో సవార పండుగ, పీర్ల పండుగ జరుపుకుంటాం. మా ఊరు గ్రామానికి మొన్న మొదటి రోజు రాముడు సవారు రావడం జరిగింది. వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా ఎంతమంది ఉంటే అంతమందికి మా గ్రామంలో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అతిథులకు కూడా మొత్తం భోజన సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా మలిదల రోజు నిన్న మా పెచ్చవారిని లేపము, అలాగే ఒక దొర్లె పంజ సవారిని లేపి యువకులందరూ చాలా ఆటపాటలతో ఆడుకోవడం జరిగింది. జల్తా రోజు ఈ రోజు అయితే దాదాపు ఎక్కడున్నా కూడా యువకులందరూ హైదరాబాద్లో ఉన్నా, వాళ్ళు ఆర్మీ డ్యూటీ చేసినా, హైదరాబాద్లో ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నా కూడా moharam పండుగ అంటే మేము కుల మతాలకు అతీతంగా మా దగ్గర ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాల మంది యువకులు ఈ moharam పండుగకు యాపడ గ్రామం వచ్చి లీవ్ పెట్టుకొని, సీఎల్స్ పెట్టుకొని, ఆప్షనల్ పెట్టుకొని ఈరోజు యాపడ గ్రామంలో ఎంతమంది ఉన్నారో అంతమంది బయట ఉన్నవారు కూడా వచ్చి ఈరోజు జరుపుకుంటాం ఈ జల్తా రోజు. ఇంకోటి ఏంటంటే యువకుల తరపున మేము పెద్దల సహకారంతో ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దామన్న ఉద్దేశంతో అలాగే డబ్బులు కలెక్ట్ కానీ ఒక వేషధారణలు వేయడం జరుగుతుంది యువకులు. అలాగే సవారీ పాటలు పెట్టి ఈరోజు మేము చాలా ఘనంగా డబ్బులు కలెక్ట్ చేసి అవన్నీ కూడా మా గ్రామ పెద్ద పటేల్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా వాళ్ళు లెక్కలు చేసి మళ్ళా మా సవారికి ఏమేమి అవసరం, ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి వాళ్ళందరి సహకారంతో లెక్కలు చేసి మళ్ళీ దానికి ఇంకేం ఖర్చు చేయాలా. ఇప్పుడు మేము దాదాపు ఒక లక్ష రూపాయలు పెట్టి మొన్న మా సవారి పాటలు, మాకు వేరూరు సవారి పాటలు వద్దు, మా సవారి పాటలు కావాలన్న ఉద్దేశంతో మా సర్పంచ్ ఆధ్వర్యంలో మేము ఒక ఐదు పాటలు కూడా మా ఊరు కళాకారులే, మా కళాకారుల బృందమే, మా ఊరు వాళ్ళ అభిమానంతో రాసి ఈరోజు జగిత్యాల పోయి పాటలు ఇంపించుకొచ్చి ఈరోజు చాలా ఘనంగా మా సవారి పాటలు పెట్టి ఆహ్లాదకరంగా ఒక ఉత్సాహంతో మాకు షెడ్ ఉన్నది. ఎంత వర్షం పడ్డా కూడా ఎవ్వరు ఎటు పోకుండా ఈ ఐదు రోజులు బంగ్లాలనే ఉంటూ నియమ నిష్టలతోని ఈ పండుగ జరుపుకుంటున్నాం. రేపు చివరి రోజు, రేపు ఆరు గంటలకు సవారీ పండుగ అయిపోతుంది. నెక్స్ట్ దేవరాత్రుల రోజు మనకు ఎంత అవసరం ఉన్నదో గ్రామానికి సరిపడా సరుకులు తెచ్చి పాత పద్ధతి ఏదైతున్నదో గట్టిగా ఉండాలా, మంచిగా ఉండాలా అంటే మన ఫుడ్ మంచి ఆరోగ్యకరమైనది తీసుకోవాలి. అందుకే ముత్తాతలు తాతలు చెప్పినటువంటి గటక పద్ధతి పాటించి ఆ గటక ముద్దలు చేసి ఈరోజు నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ స్పెషల్గా చేసి భోజన సౌకర్యం ఏర్పాటు చేసి ఆ రోజుతో మా moharam కార్యక్రమం ముగుస్తుంది. ఈ అంతా కూడా మా యాపలు కూడా గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరు ప్రతి ఒక్కరు కూడా నియమనిష్టలతో జరిపి యాపలు కూడా అంటే పక్క చుట్టుపక్కల గ్రామాలకు పేరొందిందంటే అది మా సవారి యొక్క గొప్పతనం, మా పటేలు, మా సర్పంచ్ యొక్క గొప్పతనం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ thank you.
మొహరంలో వేసే వేషాల గురించి యాపల్గూడ గ్రామస్తుడు మల్లేష్ చెప్పిన ముచ్చట.
మేమే సవారి కడతాము. మా యాపలగూడెంలో ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఉత్సవంగా జరుపుకుంటాము. మేము ఇరవై ముప్పై ఏళ్ళ సంవత్సరాల నుంచి వేషాలు చేస్తాము. సదనసూర్లు, మ్యాజికులు, ఆడివేషాలు, మొగవేషాలు, భాగోతాలు అన్నీ వేస్తాము. అందరూ చూస్తారు. పొరుగురోళ్ళు, పల్లె పల్లె ఊర్ల నుంచి సవాళ్ళు కూడా వస్తాయి. వాళ్ళకు భోజనం ఏర్పాటు చేస్తాము, వాళ్ళకి ఇంతదం చేస్తాము. మా దగ్గర యాపలగూడెం అంటే చిన్న చిన్న పల్లెలన్నీ వస్తాయి. మేము వాళ్ళని ఉత్సవంగా మంచిగా ఆనందంతో దగ్గర తీసుకొని భోజనం పెడతాము, ఛాయలు పోస్తాము, నీళ్ళు ఇస్తాము, అన్నీ ఇస్తాము. మేము ఇరవై ముప్పై సంవత్సరం ముందు పెద్దలు ఏం చేసిండో ఇప్పుడు కూడా మేము అదే చేస్తున్నాము. మాది మాత్రం యాపలగూడెం మాత్రము చిన్నగా లేదు, మంచిగా గమ్మత్ చేస్తాము. అప్పుడు పెద్ద మనుషులు ఎట్లా జరిపిండో ఇప్పుడు కూడా మేము అదే జరుపుకుంటున్నాము. మాకు ఆనందం ఉన్నది. సవారితోని మాకు మొక్కులు వస్తాయి, ఇల్లు వెయ్యిల రూపాయలు ఇస్తారు, ముప్పై లక్షల రూపాయలు కూడా జమైనాయి మా సవారికి. మాకు అన్ని ఆనందం ఉన్నాయి. మా దాంతో మేము అందరము చిన్నం పెద్దలు అందరము గమ్మత్ చేసుకుంటాము.
మీరేం వేషాలు వేస్తారు? ఏమేమి వేషాలు?
మేము సాధనసూలు వేస్తా, భాగవతం వేస్తాము, ఆడి వేషాలు వేస్తా, మగ వేషాలు వేస్తా, అన్నీ వేస్తా నేను. ఇక నేను అప్పటి నుంచి మా తండ్రులు తాతలు వేస్తుండ్రి, వాళ్ళని చూసి మేము కూడా వేస్తున్నాం, ఇప్పటికి కూడా వేస్తాము.
యాపల్గూడ గ్రామ సవాళ్లకు చేసే మొక్కుల గురించి చెప్పుకొస్తున్నారు ఆ గ్రామ పటేల్ కొడప నారాయణ, కుంట జయరాం.
వాళ్ళు ఓడి పడతారు, కాన్పు అయితే కందర వేస్తారు, బంగారం పెడతారు, మేకలు కోస్తారు, గుర్రాలు ఎక్కిస్తారు, పట్టెడలు వేస్తారు, కళ్ళు ఎక్కిస్తారు, తొట్లాలు ఎక్కిస్తారు వెండితోటి. కొందరు వేసేటోళ్ళు కూడా బంగారం కూడా వేసిండ్రు.
మొక్కులు అంటే కాన్పు కానోళ్ళు ఉంటారు. వాళ్ళు మొక్కిన మొక్కులు తీర్చుకుంటారు. కాన్పు అవుతుంది మా సవారి దగ్గరికి వస్తే కందోర వేస్తారు. మేకలు, వెండి బంగారం తొట్టెలు, వెండి గుర్రాలు అన్నీ సమర్పిస్తారు. మొక్కులు చెల్లించుకుంటారు. గ్రామస్తులంతా ఐక్యంగా ఉంటారు.
గ్రామస్తుడు మామిళ్ళ భూమయ్య మాట్లాడుతూ మా సవారీ కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలుస్తుందన్నారు.
మా యాపలగూడల పీరీల పండుగ ప్రతి సంవత్సరము జరుపుకుంటూ పోతున్నాము. జాబ్ రానోళ్ళు మొక్కుకున్నా కానీ జాబులు వస్తున్నాయి, కాన్పు కాని వాళ్ళకు మొక్కినా కానీ కాన్పులు అవుతున్నాయి. ప్రతి సంవత్సరం వాళ్ళు వాళ్ళకు జాబులు వచ్చినాక కాన్పు అయినాక కందూరాలు చేస్తున్నారు, మొక్కులు తీర్చుకుంటున్నారు, బంగారం పెడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు. అవిటితోటే మా సవారికి ఇప్పటిదాకా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల దాకా జమ అయినాయి. యాపలు గ్రామస్తులు అందరం కలిసికట్టుగా అందరు పాల్గొని కులమతం లేకుండా అందరము కలిసి సవారిని బాగా ఆడించి ఇది చేసి ఉత్సాహంగా జరుపుకుంటాం మేము.
ఒకప్పటి యాపల్గూడ గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామాలైన కొత్తగూడ, యశ్వంత్గూడ గ్రామాలలో సవాళ్లు లేనందున ఏటా యాపల్గూడ సవాల్రే moharam పదవ రోజు అంటే చివరి రోజు ఆ గ్రామాలకు పోయి ఆ గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ఎగిరి ఆ గ్రామాల్లో జల్త చేస్తాయి. మా ఊరిలోకి సవారీ రావడం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు కొత్తగూడ గ్రామస్తుడు ఉష్కమల్ల నారాయణ.
ఈ moharam పండుగ ప్రతి సంవత్సరము ఎప్పుడు మా పెద్దల నుంచి నడుస్తున్నది. అప్పటి నుంచి మాకు ప్రతి సంవత్సరము ఈ moharam జల్తనాడు మా ఊరికి సవారీ వస్తుంది. ఇక్కడ కొట్టుబడే దర్గా ఉన్నది, ఇక్కడ ఆ దర్గా కాడ కొట్టుబడుతుంది. అదే విధంగా ఆడ గొండపల్లి చిన్నది యశ్వంత్ గుడి ఉన్నది, అక్కడికి సుఖపోతుంది. అయితే మీకు ఈ సవారిది ఎంతో సత్యమని మాకు ఎప్పుడు ఏ మొక్కులు మొక్కినా కానీ మొక్కులు సక్సెస్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇంత సత్యం ఉన్నది. ఏ మొక్కను కోరుకో నువ్వు ఏ పని చేసిలో కాదు, పంటలు పాడి పంటలు అన్ని అన్నిటికీ సౌఖ్యం ఉన్నదని మేము ప్రతి సంవత్సరం ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతున్నది. మా యూత్ పిల్లలందరూ కలిసి ఇక్కడ భోజనం ఏర్పాటు చేసినాం. ప్రతి సంవత్సరం చేస్తాం. కొత్త ఊళ్ళో సవారు లేదు, ఈ రెండు ఊళ్ళకు సవారు లేదు సార్. అదే సవారి మా అక్కడి నుంచి మేము ఇక్కడ వెళ్ళి వచ్చినాం కదా, అప్పటి నుంచి మా పెద్దల నుంచి నడుస్తున్నది ఇక్కడ. ప్రతి మొహరంలా ఈ లాస్ట్ జల్తనాడు మా ఊరికి వచ్చి ఒక రెండు మూడు గంటలు సవారి ఇక్కడ ఆడుతుంది. మరి ఇంటింటికి తిరుగుతుంది. మొక్కులు కూడా ఏ మొక్కులన్నా కోరుకో నువ్వు ఆ మొక్కులు సక్సెస్ అవుతున్నాయని మా ఇష్టం.
ఎట్లా అనిపిస్తుంది మరి ఒక మూడు నాలుగు గంటల పాటు మీ ఊళ్ళో ఈ సవారు ఉండడం?
గమ్మత్ ఎంతో పండుగ, బ్రహ్మాండమైన పండుగ. ఒక సంవత్సరం ఒకసారి మా ఊళ్ళో ఇదే లాస్ట్గా ఇది దీనికి ఈ రోజే జరుగుతుంది పండుగ. ఆ ఆట.
అప్పటి మొహర్రం అంటే ఏషాలే ఏషాలు, నగుడే నగుడు అంటున్నారు తొంభై రెండు సంవత్సరాల పెద్ద మనిషి మామిళ్ళ ఎర్రన్న.
అప్పుడు వేషాలు ఎక్కేస్తుంటిమి, దాన్ని వేషాలు వేస్తుంది, పోలీసు గీలీసు అన్నీ వస్తుండే, కలెక్టర్ వస్తుండే, అంతా వేషాల మీద గమ్మత్కి నగిస్తుంది, దండే నగిస్తుంది. బాబా బాబా లొబ్బ బుద్ధి తెల్లారుతుండే గోపాలు. ఇప్పుడు ఆడన్నా కూడా పాడతాడు పాడతాడు. ఇప్పుడు పిల్లలు అన్నయ్య మస్తు వేషాలు పోరాలు తెస్తుంది, ఏం మిరకాయలు పెడుతుంది, ఈ దొంగ అంటుంది, మిరకాయలు తెస్తుంది, నేను ఎప్పుడు తెస్తుంది అంటుండే. ఒకటి ఇటుంది నాకు ఇస్తుంది ఇక. నువ్వెత్తపోయినా నువ్వెత్తపోయినావా ఈడ అంటుండే. ఒకరు అటు ఒకరు ఇటు కూర్చుంది బొమ్మగట్టి నాకు ఏదైతే డప్పుతో వస్తుంది, పెద్ద పోలేసాము అది ఇది తెస్తుంది. డప్పుతో వచ్చేది ఉత్తన పీడి చేసుకొని వస్తుంది, సస్పెండ్ అని ఏడుస్తుంది, గొడవ అవుతుంది. ఒక్కటే ఇక వేషాలంటే వేషాలు నాకు ఇస్తుంది ఇక. కట్టాల్సిండు నాబో నాబో అని ఏడుస్తుడు, ఆడోళ్ళు వేషాలు కట్టి ఎత్తుకొని పోకలా ఏడుతుడు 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 అంటే పోలేదు అని పోకలయ్యా. లగ్గాలు చేసుడు ఏ ఎగురుతుంది, కట్నాలు అటు పెట్టుడు ఇటు పెట్టుడు, నీ మీద నేను పెడుతుంది, నా మీద నువ్వు పెడుతుంది, ఇతనే నూరు రెండు రూపాయలు అంటుండే. అవన్నీ సవారికి కానీ చేతులు మాత్రం ఇట్లా చేస్తుంది, దాన్ని వేషాలు చేస్తుంది అప్పుడు. ఇప్పుడు అవన్నీ చెయ్యరాదు ఇక, అంత పొలాల దాన్ని అన్నది దాన్ని వేసాలంటే చెప్పరాదే నాకు వస్తుంది.
ఎంతో ఆనందంగా నేకితో మొహర్రం పండుగను జరుపుకుంటామంటున్నారు ఆ గ్రామ మహిళ మామిళ్ళ పార్వతి.
సవాళ్ళకు రెండు రోజుల ముందు నుంచి అందరూ ఇండ్లు శుద్ధి చేసుకోవడము, బట్టలు ఉతుక్కోవడము, శుభ్రంగా ఇంటికాడ అంత పండగ వాతావరణము ఒక రెండు రోజుల ముందర నుంచే స్టార్ట్ అవుతుంది. అమావాస్య తర్వాత మూడు రోజులకు గుండ పిల్ల తీయడం జరుగుతుంది. గుండం పిల్ల తర్వాత మూడు రోజులకు సవాళ్ళు ఒకటి ఒకటి కట్టడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత సవాళ్ళు కట్టిన రెండు రోజులకు మలీదల ప్రోగ్రాం ఉంటుంది. ఆ రోజు అందరు మహిళలు మంచి తల స్నానం చేసుకొని వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో పొద్దున నాలుగు గంటల నుంచే మలీదలు చేసుకోవడం ప్రారంభిస్తారు. నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేసి మలీదలు ఐదు గంటల నుంచి ఎక్కేయడం ప్రారంభిస్తారు. మలీద తయారు చేయడానికి మనకు ఏం అవసరం అంటే గోధుమ పిండి, చక్కెర, నెయ్యి, మంచి సుగంధ ద్రవ్యాలు, యాలకులు, కుడకల పొడితో మంచి టేస్ట్ఫుల్గా తయారు చేస్తారు ఇక్కడ మలీదా. మళ్ళీ దానితో పాటు కిచిడి కూడా ఎక్కిస్తారు. కిచిడి ఏమో శనగపప్పు, బియ్యం, పచ్చిమిర్చి, విలాయచీలు అన్నీ వేసి మంచి రుచికరంగా తయారు చేసి భగవంతునికి ప్రసాదంగా ఎక్కిస్తారు. ఇక్కడ అసేన్ హుసేనుని మనసారా పూజిస్తారు. ఎందుకంటే ముఖ్యంగా అయితే సంతానం లేని వారికి సంతానమైంది. చాలా సంతోషంగా వాళ్ళు వేరే విలేజ్ నుంచి కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. మళ్ళా వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి కందోరా అని చేస్తారు. కొందరు సంతానం అయితే అక్కడ తొట్లు ఎక్కిస్తారు. పిల్లలు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే నా పిల్లవాడు మంచిగాలని మొక్కి గుర్రంని కూడా ఎక్కిస్తారు. నా కొడుకు గుర్రం లాగా తయారు కావాలని గుర్రం వెండితో తయారు చేసి ఎక్కిస్తారు. బంగారాన్ని ఎక్కిస్తారు. నెయ్యితోని దీపాలు ముట్టించి భగవంతుని వేడుకుంటారు. తొట్లెలు ఎక్కించి భగవంతుని నా పిల్లాడు మంచి వృద్ధిలోకి రావాలని మొక్కుకుంటారు. అవన్నీ ఇక్కడ సాకారం అవుతుంది. ఇక్కడ పెచ్చావారని ఉంటుంది. పెచ్చావారు లేవంగానే సంతానం లేని వాళ్ళు కొంగు పట్టి అడుక్కుంటారు, నాకు సంతానం ఇవ్వు అని అస్సేనని అడిగితే ప్రత్యక్షంగా చూస్తున్నాం ఇది. ఆయనను వేడుకుంటే ఎవరికైతే సంతానం ఇవ్వాలని భగవంతుని సంకల్పం ఉంటుందో అక్కడ అక్షంతలు పడుతున్నాయి. పడ్డ వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అవుతుంది. ఇది ఎంత హర్షించదగ విషయం. ఇదైతే ప్రత్యక్షంగా చూస్తున్నాము. జరిగినాయి అందరికీ, అందరు హ్యాపీగా ఎన్ని హాస్పిటళ్ళు తిరిగి వాళ్ళు పాపం తిరిగి తిరిగి టంగై లాస్ట్ భగవంతుని దగ్గరికి పోయేసరికి ఇది మాత్రం సహకారం అవుతుంది. మా విలేజ్లో మాత్రం ఇది గొప్ప వరము భగవంతుడు ఇచ్చింది. వేరే విలేజ్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సంతానం ప్రాప్తమయ్యాళ్ళు, మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. సంతోషం. మళ్ళీ మా విలేజ్లో ఎవ్వరు ఎక్కడికి పోరు, మూడు రోజులు కూడా పోరు. ఏమో అట్లా ఇంపార్టెంట్ పని ఉంటేనే బయటకు వెళ్తారు. మూడు రోజులు కూడా ఎవ్వరు ఎక్కడికి పోరు. అందరు సహకరిస్తారండి. అందరు సహకరించి అందరు తమ వంతు చెప్పులు వేసుకుంటారా కుండ్రి అని అంటే అసలు చెప్పులు అనేది మర్చిపోతారు ఈ నాలుగు రోజులు అయితే మర్చిపోయి వెళ్ళిపోతారు. ఒకవేళ ఎవరైనా వేసుకొస్తే అరే ఇక్కడ వదిలేయని ఇటు బంగ్లా సవారి దగ్గరికి పోకముందు ఇక్కడ ఇప్పేపిస్తారు అన్నట్టు పక్కోళ్ళు కూడా చూసి ఎవరికైనా తెలకుండా పోతే అంత మంచిగా పాటిస్తారు ఇక్కడ. మళ్ళా ఇంకా మా ఊళ్ళో పెద్దలు కూడా ఎట్లా ఉన్నారంటే ఇక్కడ సవారీ కూడా ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగేసి విలేజ్ డెవలప్మెంట్కి కూడా యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా ముందు వస్తుంది మనకు పని అంటే మనకున్న ఈ డబ్బులు అనే ఒక ధీమా ఉన్నది మాకు. ఒక పని చేద్దాం ముందుకు వెళ్దాం అనే డబ్బుల పరంగా కూడా మాకు ఒక ధీమా వచ్చింది ఇక్కడ సవారీ బంగ్లాతో. వేరే దాంట్లో నేను ఇంకా చూడలే కానీ ఇక్కడ సవారీ డబ్బులతోని ఎన్నో కార్యక్రమాలు కూడా అయినాయి. ఆదుకున్నారు కూడా వేరే వాళ్ళని. కొంచెం పూరున్నోళ్ళని కూడా ఒక పని చేపిద్దాం ఈయనకి, ఎవరైనా అనారోగ్యంతో ఉన్నోళ్ళని కూడా హాస్పిటల్ ఖర్చులకు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. మళ్ళీ గ్రామ డెవలప్మెంట్ కోసం కూడా యూజ్ చేస్తున్నారు. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఇక్కడ దీపం ముట్టిస్తారు. దీపాన్ని చూస్తే ఒక ఎనర్జీ లాగా అనిపిస్తుంది. అక్కడికి గుళ్ళకు పోయి అంటే ఉత్తేజం అనిపిస్తుంది. బంగ్లాలకు కూడా పోయి అడుగు పెట్టంటే మనకు ఒక లేని ఒక ఫీల్ ఫీల్ అంటే ఇప్పుడు మనం మన గుడిలలో పోయినా కూడా ఫీల్ వస్తుంది, ఇక్కడ కూడా ఒక ఫీల్ వస్తుంది అన్నట్టు, ఆ అనుభూతి వస్తుంది మనకి. ఇక్కడ బెల్లం పంచుకుంటారు ఇష్టం ఉన్న వాళ్ళందరూ. పేలాలు పుట్నాలేమో చివరి రోజు జల్తా అని ప్రోగ్రాం ఉంటుంది. ఈ జల్తాలో పేలాలు పుట్నాలు భగవంతునికి సమర్పించి అందరికి పంచి పిల్లలకు అందరికి ఇంటిలకు పంచుకొని సంతోషంగా అక్కడనే ఒక ఎంత తక్కువైనా ఒక వ్యక్తి ఒక మూడు గంటలైనా అక్కడ గడుపుతారు, కదలకుండా ఉంటారు. వర్షం పడని ఎండ కొట్టని ఏమన్నా కానీ అక్కడ ప్లేస్ సరిపోకుండా ఒక్కొక్కరి దగ్గర ఉన్న ఇట్లా నిల్చొని కూడా చూస్తూ ఉంటారు. మైమర్చిపోతారు అన్నట్టు సవాళ్ళను చూసి ఆ సంతోషాన్ని, ఆ సందడి, ఆనందం. ఇప్పటి వరకు మా విలేజ్లో సవాళ్ళ పండుగకు ఏ ఆటంకం జరగాలి, ఇదొకటి చాలా పెద్ద. ఒకళ్ళొకళ్ళ దగ్గర మేము చూస్తాం, పిల్లలు గుండం ఆడుతుంటారు, అయ్యో తాకుతారేమో పడతారేమో అంటే ఎవ్వరు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు జల్తా తర్వాత అక్కడ నుండి కొత్తగూడకి వెళ్తారు, అక్కడ నుండి ఇటు వస్తారు. పిల్లలు ఎంత ఆనందంగా గెంతులేస్తారంటే గుంపులు గుంపులుగా, అరే కాళ్ళు తాకుతాయిరా మంచిగా ఎగురునిరా అంటే నా కొడుకు కూడా అసలు తాకై మమ్మీ మీరు అన్నారు కానీ అని చెప్పిండు అన్నట్టు. ఆడు కూడా సంతోషంగా. అందరూ మన పద్ధతి పాటిస్తారు, ఇక్కడ నియమాలు పాటిస్తారు, ఎవరికి ఇది కాకుండా ఎవరి ప్రవర్తనలో వారు నడుస్తూ ఉంటారు. చాలా సంతోషంగా బాగా జరుగుతాయి యాపల్గూడలో.
మరో పెద్ద గ్రామమైన అంకోలి గ్రామాన్ని సందర్శించగా ఆ గ్రామంలో జరుపుకునే మొహర్రం పండుగ తీరును ఆకాశవాణితో పంచుకున్నారు. ముందుగా ముజేవర్ షేక్ హైదర్ ఖాన్ మాట్లాడుతూ,
మాకు అనుకున్న పనులు అవుతున్నాయి. మేము ఘనంగా మేము పండుగ జరుపుకుంటున్నాము. మేము మొహర్రం పండుగ ఆరు పెచ్చవారి, సించావారి, నాలైదార్, ఇమాం కాసిం, బచావల్, మహమ్మద్ అలీ.
మీ పేరు? ఎన్ని సవాళ్ళు ఉన్నాయి? వాటి పేరు ఏమేం పేర్లు?
మాది శనివారంకు స్టార్ట్ అయింది మొన్న పోయిన శనివారం, మళ్ళీ ఈ శనివారంకు అయిపోతుంది లాస్టింగ్.
ఏమేం చేస్తారు ఇక లాస్ట్ రోజు, పదో రోజు?
ఆ రోజు ఇక సొంగ రొట్టెలు, ఆ షర్బత్ పోస్తాం ఈరోజు పొద్దున. ఇక రాత్రి నైట్కు సొంగ రొట్టెలు పెడతాం. ఇక మాకు అనుకున్న పనులు కావాలంటే ఏదైనా మొక్కులు అవుతాయి మాకు. ఇక కందూరాలు చేస్తాం. సవారగా మా ఊళ్ళో అంటే అందరికీ ఇక కొందరికి ఉంటాయి, కొందరికి లేవు ఉండయి. మాకు కొందరికి చాలా పెద్ద శాతం అయితే పట్టేస్తున్నాయి మొహర్రం పండుగ. కలిసి చేసుకుంటాం గట్టిగా ప్రతి సంవత్సరం ఇంతే.
మొహర్రం పండుగ సందర్భంగా చేసే ఫకీల్రు అనే తంతు గురించి వివరిస్తున్నారు అంకోలి గ్రామస్తుడు జి గంగన్న.
కలిసి అవుతాము నంద్రం గమ్మతోటి. మూడు వందల పాకీలకు పిల్లలను పట్టుకొని ఆడోళ్ళకు ఆడిన ఆడలు, మగోళ్ళకు మొగ నాడలు, ఆవు నాడలు కూడా వేరే వేరే ఉంటాయి.
వేరు వేరు ఉంటాయా? ఆ రోజు నుంచి మళ్ళీ ఎన్నో రోజుకు సవారీలు వేస్తుంది?
అదే రోజు మా ఊరు పెచ్చవారికి కడతారు. మేము పకీలు అయిన రోజు అదే రోజు మూడు రోజులలో మని ఐదు రోజులలో ఒక బట్టా సవారికి అవుతారు.
అదే రోజు
మర మలీదలు నిన్నెక్కించిన నిన్న ఏమారం మూడొద్దుల రోజు ఇలా కొట్టుబడ్డాయి.
బుధవారం.
రేపు తెల్లడదామట్టు నాలుగుటికి గస్తు తిరిగి ఆక్కెళ్తాయి, నీళ్ళలో పడగొట్టుకొని వస్తాం. మళ్ళీ ఇప్పుడు సాయంత్రము నాడలు తెచ్చి వేసిచ్చి బంగ్లాల ముజవారి నూనె చదిస్తాడు. పిల్లలందరికీ తానాలు పోస్తాం, పెళ్లి కాని వాళ్ళకు తానాలు పోసి దండం పెడతాం, బెల్లం పంచిపెట్టి.
ఇప్పుడు మొహరంలో చాలా గ్రామాలల్లో ఈ వేషాలు వేస్తారు కదా, మీ గ్రామంలో వేస్తారా?
ఎత్తలు ఇక వాళ్ళకు చేసే పిల్లలు అందరూ పెద్ద మనుషులు ఎత్తలు
పదో రోజు ఏమైనా భోజన కార్యక్రమాలు ఇంత ఏమైనా ఏర్పాటు చేస్తారా?
చేస్తారు చేస్తారు. కలిగిన వాళ్ళు అన్ని మొక్కులు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి.
మీ ఊరు తరపున
జాగ్రత్తలు అని చేస్తారు, మేకలు కోస్తారు, ఆరం కలిసింది అంటే లేకుంటే పని వాళ్ళ పూర్తి ఇచ్చేస్తారు.
మొహరం పండుగలో డప్పు ఎంతో ముఖ్యమైనది. సవారీ ఎగరాలన్నా, గుండం ఆడాలన్నా, ఏషాలు రావాలన్నా డప్పే అవసరం. మొహరం పండగ వివిధ సందర్భాల్లో కొట్టే డప్పు రకాల గురించి తెలియజేస్తున్నారు డప్పు కళాకారుడు బండారి నలాయి.
ఈ మొహరం పండుగలో డప్పులు ఎట్లా కొడతారు? ఎన్ని రకాలు ఉంటాయి డప్పులు?
ఎన్ని రకాలంటే ఎట్లా కొట్టమంటే అట్లా, అంటే అట్లా అంటే ఒక్కటే తప్పు బందు, సావు తప్పే బందు.
ఉమ్. ఆ.
మోరంలో మొత్తం తప్పులు గుండమాడేటి, సవారు లేపేది, సవారిని దోలకపోయేది. బస్ సవారు నిలబడ్డదంటే బస్ అప్పుడే కత్తం. సవారు నిలబడేదాకా మాత్రం దప్పులు బంద్ లేదు. లేపేటప్పుడు దప్పు బరబ్బరి. సవారి లేపేటప్పుడు సవారి లేపంటే గుండమా చెట్లు తిరిగి అంటే గస్తూరి వస్తుంది. అదే సవారి తప్పే, మొ మొరం తప్పే.
ఎట్లా? ఆ.
జజ్జడ జల్లికి జజ్జడ జల్లికి జడ్జ జల్లికి జజ్జడ జల్లికి. మర లేచినప్పుడు జజ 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 జన్ జజ జన్ జజ జన్ జజన్ ఇట్లా.
లాస్ట్కి తీసుకుపోయేటప్పుడు
తీసుకుపోయేటప్పుడు అది వేరే తీరు. జల్క్ జ జన్ జన్ జల్క్ జ జన్ జల్ జజడ్ జన్ జన్ జజడ్ జన్ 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 జ జన్ జన్.
ఆ. డప్పుతోనే సవారీ అనేది మస్తు ఆడుతారంట అందంగా. యాటమీలు ఈ డప్పులు మాత్రం కొడుతూనే ఉంటారు ఇక.
మంచిగా మంచితనంతో గమ్మత్తోని.
మొహరం పండుగ కోసం అంకోలి గ్రామానికి వచ్చిన నిర్మల్ జిల్లా చించోలి బి గ్రామానికి చెందిన భక్తుడు రాజేశ్వర్ అభిప్రాయం.
ఇప్పుడు సంవత్సరం మేము రాబట్టి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కొంచెం మంచిగా ఉన్నది ఇక్కడ. అయితే మాకు అనుకున్నది అవుతున్నది, అది కావాలని వచ్చినాం ఇక ఈసారి కూడా.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఇక్కడ ఏమేమి చేస్తారు మరి వీళ్ళు?
ఇక్కడ వారం వారం చూస్తారు ఇక్కడ. అయితే పోయినసారి మాకు తెలియదు ఇక్కడ, మేము ఇక్కడ డప్పులు కొట్టడానికి వచ్చి ఉంటుంది పోయినసారి. ఈ అప్పటి నుంచి కొద్దిగా మంచిగా అనిపించింది, ఇక్కడికి వస్తున్నాం, మంచిగా జరుగుతుంది అన్ని.
ఎక్కడ ఉంటారు మరి వచ్చినప్పుడు ఇక్కడ?
వచ్చి ఇక్కడనే అక్కడ ఉండిపోతాం అంతే, పూజ కాగానే వెళ్ళిపోతాం, సాయంత్రం దాకా పోతాం. మా భార్య నేను వచ్చినాం ప్రతి ఏడాది.
మొహరం పదకొండవ రోజు ఉదయం నాలుగు ఐదు గంటలకు సవాళ్లపై నీళ్లు చల్లడంతో సవాళ్రు ఎగురుడు ముగుస్తుంది. డప్పు చప్పుడు ఆగిపోతుంది. ఇలా నెలపొడుపు గుండంపిల్లతో మొదలైన మొహరం పండగ పున్నం నాడు జారతులు అనే మరో తంతుతో ముగుస్తుంది. ఏది ఏమైనా ఈ మొహరం పండగతోటి గ్రామాల్లో ఐక్యత ఏర్పడి అభివృద్ధి జరుగుతున్నది. ఇప్పటిదాకా ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని యాపల్ గూడ, అంకోలి గ్రామాల్లో జరిగిన చివరి రోజు మొహరం వేడుకలపై రేడియో నివేదికిన్నారు. సమర్పణ పి.అశోక్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.